లాక్ the. తీ, నువ్వు ఫోల్డర్ పైన మెల్లగా నువ్వు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటారా ఈ ఫోటోలు. ఇంక ఇప్పుడు కిందికి కొంచెం ఫోన్ ఓపెన్ చేయి. ఇప్పుడు ఫోటోలు ఓపెన్ చేయి. పక్కకు దొబ్బు. ఇప్పుడు దొబ్బు, దొబ్బు, దొబ్బు. ఇంకా
పిల్లల ఫోటోలు ఎందుకురా నీకు?
ఏంటి కోసం తీసిన ఫోటోలు ఇప్పుడు? మళ్ళా బ్యాక్ రా, ఇక్కడ దొబ్బు, దొబ్బు.
అవో అది కాదు, అవన్నీ ఎందుకు?
నోరు కొంచెం సేపు కంట్రోల్ చేయి.
నాకు ఉంటుంది నాకు.
తిప్పు. ఈ ఫోటోలు ఏంటి కోసం తీసినావు?
ఎందుకంటే ఇగో ఈ దెబ్బలు ఉన్నాయి కదా, దెబ్బలు ఇవి ఉండే కదా, ఇవి ఇగో దెబ్బలు తాకిన ఫోటోలు ఉండే కళ్ళకు, అవి ఉంటే పని చేయమంట వాళ్ళకి సాగు ఉండాలన్న ఆ గురువు గారికి.
ఆ? ఏంటివి? ఆ. ఆ. ఎవరికి పని చేయవు అవి? ఆహా. ఏం చేస్తారు ఆ గురువు ఫోటోలు?
అదే ఆ గురువే మళ్ళీ వీళ్ళని కూర్చోబెట్టి వాళ్ళను అమ్మవారిని రప్పిస్తాంట, రప్పించి పైసలు చూపిస్తాంట.
మాట్లాడు.
ఇది కాళ్ళకు చిన్నప్పుడు దెబ్బ తాకింది కదా, అయితే ఆ దెబ్బలు తాకితే పనికి రావని చెప్పిన ఆయన. ఆయన ఢిల్లీ ఎవరో శంకరు, రాములు వాళ్ళిద్దరే.
ఈ డీల్ ఎవరు చేసిండు నీకు? ఏ రాములు?
రాములు అంటే ఒట్టములు, అది కోటిపర్తి రాములు, కోటిపర్తి రాములు వాడే మొత్తం.
నీకు తెలుసుగా వీళ్ళు?
తెలుసు, వాళ్ళ ఇల్లు తెలుసు నాకు. ఇది నాన్న శంకర్ ఇల్లు తెలుసు. ఇది నాన్న శంకర్ ఇల్లు తెలుసు నాకు. శంకర్ ఇల్లు వాడి
మాట్లాడు, ఇంకా మాట్లాడు.
అదే ఏదో కాళ్ళకు దెబ్బ లేకుండా ఉంటే వాళ్ళు పనిచేస్తారంట. అందుకోసం ఆయన వద్దన్నారు దీన్ని.
ఇప్పుడు నీకు ఈ డీల్ ఎవరు ఇచ్చారు ఇట్లా ఇట్లా చేయమని?
ఎవర రాములు, శంకరు. రాములు.
ఏ రాములు, ఏ శంకర్?
రాములు అంటేనేమో కోటిపర్తి రాములు.
కోడిపర్తి రాములు.
శంకర్ అంటేనేమో జడ్చర్లలో ఉంటాడు. లాస్ట్ కోడిపారం ఉంది వాళ్ళది. వాళ్ళిద్దరే.
ఎప్పటి నుంచి తెలుసు నీకు వీళ్ళు ఇట్లా? ఈ మీదేనా? ఇంతకు ముందుకు ఇంకేమైనా పంపించినావా?
వాళ్ళే, వాళ్ళే, వాళ్ళే.
ఆ ఫోన్ ఎత్తి స్పీకర్ పెట్టు.
మా చెల్లెలు.
ఫోన్ ఎత్తి స్పీకర్ పెట్టి మాట్లాడు. ఎత్తు, స్పీకర్ పెట్టు, మాట్లాడు.
క్యా సార్ बोलो माँ, बोलो माँ. अम्मा, वहाँ मैं एक लड़के का फोटो निकाला था मैं, लोग बोले तो दो आदमी बोले तो एक लड़के का फोटो निकाला था मैं. वो बाहर पड़ा, वो लोग आके पूछ रही, मार रहे, तोड़ रहे हैं. अब मैं वो लोग शंकर और रामुल दोनों है भाई, मेरे को वो लोग दोनों फंसा के मेरे को इतना दूर लाई, मेरे को सब नहीं मालूम है, मैं बोल रहा हूँ. वो लोग घर के बुला जाते बोल रहा हूँ मैं. आया जैसे मेरे को असल ये लाइन से नहीं मालूम, वो वहाँ करे तो मेरे को फंसा को है ना, पैसा आते हैं वो 1 करोड़ 2 करोड़ ज्यादा पैसा आता ना, ऐसा करे तो वो गुरु का बिठा को।